Welcome to Rajaneethi. Prakasam జిల్లాలో చీమకుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ నియామకం మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే టీడీపీ ముద్రపడి గత ప్రభుత్వంలో లూప్ లైన్లో ఉన్న పోలీస్ అధికారులు మండిపడుతున్నారు. ఈ చీమకుర్తి సర్కిల్ మొత్తం ఏపీ స్టేట్లోనే కాస్ట్లీయెస్ట్ సర్కిల్గా పేరుంది ఈ సర్కిల్కి. గుంటూరు రేంజ్లో ఉన్న ఎస్ఐలు, సిఐలు వీళ్ళంతా కూడా చీమకుర్తి స్టేషన్ పోస్టింగ్ కోసం బాగా ఆశపడుతూ ఉంటారు. దానికోసం ఎంత దూరమైనా వెళ్తుంటారు. కారణం ఏంటంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గెలాక్సీ గ్రానైట్ గన్లు ఇక్కడే ఉన్నాయి. అందుకే ఈ చీమకుర్తి స్టేషన్కి అంత డిమాండ్. ప్రభుత్వం మారిన తర్వాత చాలామంది ఇక్కడ పోస్టింగ్ కోసం ప్రయత్నాలు చేశారు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత. ముఖ్యంగా గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన వాళ్ళు వీళ్ళల్లో ఉన్నారు. లోకల్ ఎమ్మెల్యే అంటే సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్, మంత్రి బాలవీరాంజనేయ స్వామి వీళ్ళు కూడా వీళ్ళలో ఒక ఆయనకు పోస్టింగ్ ఇవ్వాలని సిఫారసు చేశారు. అయితే వీళ్ళలో ఎవరికి కాకుండా సుబ్బారావు అనే అధికారికి ఇక్కడ సిఐగా పోస్టింగ్ ఇచ్చారు. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారి వ్యక్తిగత సిబ్బంది సిఫారసు మేరకే ఇతనికి పోస్టింగ్ ఇవ్వాల్సి వచ్చిందని ఉన్నతాధికారులు ఎమ్మెల్యేకి చెప్పడంతో ఎమ్మెల్యేతో పాటు ఈ పోస్టును ఆశించిన వైసీపీ బాధిత అధికారులు కంగుతిన్నారు. ఇంతకీ సుబ్బారావు ఎవరంటే వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఈయన ఒక వెలుగు వెలిగాడు. చిలకలూరుపేట రూరల్ సిఐగా, పిడుగురాళ్ల, గుంటూరులోని లాలాపేట, మంగళగిరి సిఐగా ఈయన పనిచేశారు. చిలకలూరుపేటలో మంత్రి vidadala rajini ఏది చెప్తే అది చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఆ సమయంలో తన సర్కిల్ పరిధిలో ఎడ్లపాడు, నాదెండ్ల, చిలకలూరుపేట రూరల్ మండలాల పరిధిలోని తెలుగుదేశం తరపున పంచాయతీల్లో నామినేషన్లు వేసిన అభ్యర్థులను పిలిపించి స్టేషన్కి వాళ్ళ నామినేషన్లో విత్డ్రా చేయించారు. కొన్ని పంచాయతీలను వైసీపీ ఏకగ్రీవంగా గెలుచుకునేందుకు ఈయన సహకరించారు. సెంటు పట్టాల కోసం భూములు ఇచ్చిన రైతుల దగ్గర vidadala rajini చెక్కులు తీసుకున్నారు. పసుమర్రు అనే ఊళ్ళో సెంటు పట్టాల కోసం రైతుల దగ్గర భూములు తీసుకున్నారు. ఆ రైతుల దగ్గర ఈ రజని ముందే చెక్కులు తీసుకున్నారు. ముందే చెక్కులు ఎందుకు తీసుకున్నారంటే రైతులకు ప్రభుత్వం నుంచి వాళ్ళ ఖాతాల్లో నష్టపరిహారం అందాక పడ్డాక అందులోంచి కొంత వాటా ఈమెకి ఇవ్వాలి, వాళ్ళు ఇస్తారో ఇవ్వరో అని ముందే చెక్కులు తీసుకొని తన దగ్గర పెట్టుకున్నారు ఆవిడ. సో ఈ విషయం అప్పట్లో చాలా అందరికీ తెలిసిపోయింది, బహిర్గతమైంది. నరసరావుపేట ఎంపీగా కృష్ణదేవరాయలు ఉండేవాళ్ళు, లావు కృష్ణదేవరాయలు. ఆయన అప్పుడు వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు టీడీపీ నుంచి ఉన్నారు ఎంపీగా. ఆయనకును రజనీకి పడేది కాదు. వెంటనే ఆయన రంగప్రవేశం చేసి రైతులతో మాట్లాడి చెక్కులు వెనక్కి ఇచ్చేలాగా రైతుల ద్వారా ఆమె మీద ఒత్తిడి తీసుకొచ్చారు. అది గొడవ అయ్యేట్టుందని చెప్పి ఆవిడ కూడా వెనక్కి ఇచ్చేసారు చెక్కులు. ఆ సమయంలో ఈయన ఏం చేశారంటే రైతుల ఖాతాల్లో డబ్బులు పడ్డాక ఈ సిఐ వాళ్ళ దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి రజనీకి ఇచ్చారన్న ఆరోపణలు ఉన్నాయి.
రజనీకి మామూళ్ళు ఇవ్వలేదని మార్టూరు గ్రానైట్ లారీలని 2 నెలల పాటు మార్టూరు నుంచి హైదరాబాద్ వైపు, విశాఖపట్నం వైపు వెళ్ళే గ్రానైట్ లారీలని 2 నెలల పాటు చిలకలూరిపేట పట్టణం నుంచి వెళ్లకుండా అడ్డుకున్నాడు. కావాలంటే ఈ విషయాన్ని ఈ మార్టూరులో గ్రానైట్ అసోసియేషన్ వాళ్ళని ఎవరిని అడిగినా చెప్తారు. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ఈయనకు అన్ని మంచి పోస్టింగ్లే వచ్చినాయి. కారణం ఏంటంటే తెలంగాణ మంత్రి కేటీఆర్ ద్వారా సిఫార్సులు చేయించుకున్నాడు ఆయన. కేటీఆర్ను తర్వాత ఇక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా ఎంత సన్నిహితులో అందరికీ తెలిసిన విషయమే. ఆయన ద్వారా సిఫార్సులు చేయించుకున్నారు. ఆయన ఎందుకు చేశారంటే ఈ సుబ్బారావుది కేటీఆర్ది ఒకటే సామాజిక వర్గం, ఇద్దరిది వెలమ సామాజిక వర్గం. అందుకే ఆయనకు అప్పట్లో కోరుకున్న పోస్టులన్నీ దక్కినాయి. ఇప్పుడేమో తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక ఆయన ఎవరో బాలకృష్ణ గారికి ఫిజియోథెరపిస్ట్ అంట. ఈ ఫిజియోథెరపీ చేసే వ్యక్తి నుంచి రికమెండ్ చేయించుకున్నారన్న వార్తలు వస్తున్నాయి. దీని మీద గుంటూరు రేంజ్ అధికారుల్లో హాట్ హాట్గా చర్చ నడుస్తూ ఉంది. ఈ నియామకం మీద తెలుగుదేశం పార్టీలో కూడా, పార్టీ వర్గాల్లో కూడా ఒక రకమైన వ్యతిరేక అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఈ కూటమి తరపున గెలిచిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళంతా తమ దగ్గర నియమించుకునే వ్యక్తిగత సిబ్బంది, పేషీల్లో సిబ్బంది, అలాగే నియోజకవర్గాల్లో నియమించుకునే అధికారుల విషయంలో అప్రమత్తంగా ఉండకపోతే మెయిన్ మీడియాలోనో సోషల్ మీడియాలోనో తీవ్ర విమర్శలకు గురయ్యే అవకాశం ఉంది. ఇక్కడ విమర్శలు అనేది పక్కన పెడితే విమర్శలు అనేది పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే ఇలాంటివి జరిగినప్పుడు ప్రధానంగా ప్రభుత్వానికి సంబంధించిన రహస్యాలు లీక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. వైసీపీ సానుభూతి పరులైన అధికారులు నియమించుకుంటే వాళ్ళు వైసీపీకే ఫేవర్గా ఉంటారనటంలో ఎలాంటి సందేహం లేదు. గతంలో కంటే ఇప్పుడు ప్రజెంట్ క్యాడర్ కూడా ఎవరిని నియమిస్తున్నారనే విషయంలో చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పాటు జిల్లా స్థాయిలో, నియోజకవర్గాల స్థాయిలో నియమితులయ్యే అధికారుల విషయంలో అక్కడక్కడ కొన్ని విమర్శలు వస్తున్నాయి. గతంలో పోలీస్ సంఘం పేరుతో చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్రమైన విమర్శలు చేసిన వాళ్ళు ఇప్పుడు బొకేలు పట్టుకొని మంత్రులను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఇవాళే ఒక పత్రికలో వార్త కూడా వచ్చింది. పోలీస్ సంఘం అనే కాదు, సెక్రటేరియట్ సంఘాలు, వైసీపీకి అనుకూలంగా అడ్డగోలుగా వ్యవహరించిన అధికారులు వీళ్ళంతా కూడా ఈ జాబితాలో ఉన్నారు. సచివాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నారు వీళ్ళంతా మంత్రుల్ని అధికారులని ప్రసన్నం చేసుకునేందుకు. పోలీస్ శాఖలో టీడీపీ సానుభూతి పరులుగా పేరున్న అధికారులు 5 ఏళ్లుగా లూప్ లైన్లో ఉన్నారు. కొంతమందిని ఏళ్ల తరబడి వీఆర్లో ఉంచారు, జీతాలు ఇవ్వలేదు. కొంతమందిని కులం పేరుతో పక్కన పెట్టారు. ముఖ్యంగా కమ్మకులం అంటే చాలు పక్కన పెట్టేశారు. ప్రభుత్వం మారిన తర్వాత గుంటూరు రేంజ్లో ఒక సిఐ, అంటే ఇప్పుడు కాదు, 2019లో ప్రభుత్వం మారిన తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2024కు ముందు గుంటూరు రేంజ్లో ఒక సిఐ తనను వీఆర్ నుంచి తప్పించి పోస్టింగ్ ఇవ్వాలని అనేకసార్లు వినతి పత్రాలు సమర్పించుకుంటే ఆయన ఎవరు పట్టించుకోలే.
తనతో పాటు అప్లై చేసుకున్న మిగతా కులాల వాళ్ళందరికీ పోస్టింగ్లు వస్తూ ఉన్నాయి, కానీ ఆయనకు మాత్రం రాలేదు. ఎక్కడో ఒక చోట ఇవ్వండి, ప్రయారిటీ లేని డిపార్ట్మెంట్ అయినా పర్లేదు అని అడిగినా కూడా ఆయనకి పోస్టింగ్ రాలా. కారణం ఏంటంటే ఆయన కులం. మామూలుగా అయితే పోస్టింగ్ల వ్యవహారాన్ని ఐజీ పర్సనల్ చూస్తారు, కానీ జగన్ వచ్చాక వీటిని డీజీ ఆఫీస్కి పంపించడం మొదలుపెట్టారు. అదొక కొత్త సంప్రదాయం మొదలుపెట్టారు. డీజీ ఆఫీస్లో లా అండ్ ఆర్డర్ ఏడీజీ వీటిని పరిష్కరించేవాడు. ఈయన కమ్మ కులం అని ఉన్న ప్రతి ఫైల్కి కూడా ఇంటూ మార్క్ పెడతాడని పోలీస్ వర్గాల్లో ప్రచారం జరిగేది అప్పట్లో. అప్పుడున్న ఐజీ పర్సనల్ చివరికి ఇతను చూసి జాలిపడి, నీ కులం చూసి పెద్ద బాస్ ఫైల్ పక్కన పెట్టేస్తున్నారు, నేనేం చేయలేనని చెప్పారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు ఏ రేంజ్లో తొక్కేశారో అర్థం చేసుకోవచ్చు. అప్పుడున్న ఆ పోస్టింగులు చూసే పెద్ద బాస్కు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో సిఐడిలో పోస్టింగ్ ఇచ్చింది ఈ ప్రభుత్వం, సిఐడి చీఫ్గా ఇచ్చింది. సిబిఐ వాళ్ళు, ఈయన వైజాగ్లో పోలీస్ కమిషనర్గా ఉన్నప్పుడు సిబిఐ వాళ్ళు వైజాగ్ పోర్టులో షిప్లో వచ్చిన డ్రగ్స్ పట్టుకుంటే అది అప్పట్లో పెద్ద సంచలనం, భారీగా దొరికినాయి డ్రగ్స్. అప్పుడు ఈయన విశాఖపట్నం కమిషనర్గా ఉన్నారు. ఆ సరుకు స్వాధీనం చేసుకునేటప్పుడు స్థానిక పోలీసులు ఉండాలి. అయితే ఈయన పోలీసులు కింది స్థాయి సిబ్బందిని పంపకుండా నేరుగా ఈయనే వెళ్ళారు అక్కడికి స్వయంగా. దాని మీద కూడా చాలా విమర్శలు వచ్చినాయి. కమిషనర్ వెళ్ళటం ఏంటి అక్కడికి, కింది స్థాయి సిబ్బందిని పంపకుండా, దీని వెనకాల ఉన్న మతలబు ఏంటనే ప్రశ్నలు తలెత్తినాయి. దీని వెనకాల అధికార వైసీపీ నేతలు ఉండబట్టే ఈ డ్రగ్స్ వెనకాల కమిషనర్ అక్కడికి వెళ్ళారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. అలాంటి వ్యక్తి ఇప్పుడు సిఐడి చీఫ్గా ఉన్నారు. అలాగే ఇంటెలిజెన్స్లో పొలిటికల్ వింగ్ చూసే సత్యయేసు బాబు అని ఆయన ఒక ఆయన ఉన్నారు, ఐపీఎస్ అధికారి. ఆయన కూడా ఆయన ప్రో వైసీపీ అధికారిగా పేరుంది ఆయనకి. ఆయన ఇప్పటికీ అదే పోస్టులో కంటిన్యూ అవుతున్నాడు. అది చాలా కీలకమైన పోస్టు. మొత్తం పొలిటికల్ వింగ్ అంటే ఇంటెలిజెన్స్లో ఏ ఎమ్మెల్యే ఎవరిని కలుస్తున్నారు, లోకేష్ దగ్గరికి ఎవరు వస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఎవరు వస్తున్నారు, లేకపోతే ఏ ఎమ్మెల్యే మూవ్మెంట్ ఎలా ఉంది, ఏ మంత్రి దగ్గరికి ఎవరు వచ్చారు, ఇలాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉంచాల్సిన విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి. మరి వైసీపీకి లాయల్గా ఉన్న అధికారిని ఇంకా కంటిన్యూ చేయడం కూడా ఆశ్చర్యకరంగా ఉంది. ఈ అధికారుల విషయాలు పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్ల పాటు కులాలు చూసి పోస్టింగ్లు ఇవ్వకపోవటం అనే ఒక దుష్ట సంప్రదాయానికి తెరదీసిందండి. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెబుతా. ఒక గుంటూరు రేంజ్ని తీసుకుందాం. గుంటూరు రేంజ్ పరిధిలో, పోలీస్ రేంజ్ పరిధిలో గుంటూరు, ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి నెల్లూరు జిల్లాలు ఉంటాయి. ఈ ఒక్క రేంజ్లోనే లా అండ్ ఆర్డర్లో 132 ఇన్స్పెక్టర్ పోస్టులు ఉంటే అందులో కమ్మ సామాజిక వర్గానికి చెందిన సిఐలు వైసీపీ హయాంలో 2024 మేకు ముందు కేవలం ఒక్కరే ఉన్నారు. పోనీ ఇప్పుడు ఉన్నారంటే ఇప్పుడు కూడా లేరు, అంతకుముందు ఉన్న పరిస్థితి చెప్తున్నా. ఈ సామాజిక వర్గానికి చెందిన సిఐలు ఈ రేంజ్ పరిధిలో మొత్తం 27 మంది ఉన్నారు. ఈ 27 మందిలో 25 మంది లూప్ లైన్లో ఉన్నారు. 2019 నుంచి 2024 మధ్యలో వీఆర్లో వేకెన్సీ రిజర్వ్లో జీతాలు లేకుండా గడిపి లూప్ లైన్లో ఉన్న అధికారులు గుంటూరు రేంజ్లో ఎంతమంది ఉన్నారు ఈ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఒకసారి నేను ఇప్పుడు మీకు చెప్తాను.
మొత్తం 27 మందిలో 27 మంది పేర్లు ఉన్నాయి ఇక్కడ. నూతలపాటి కిషోర్ బాబు సిఐడి ఆఫీస్లో ఉన్నాడు ఆయన. Makineni Muralikrishna PTC Ongole, police training college Ongole. Medarametla Veeraiah police training college Ongole. Gottipati Srinivasarao police training college Ongole. Satya Kailashnath police training college Ongole. Endluri Ramarao police training college Ongole. Bellam Srinivasarao CCS Guntur. Kakumanu Venkatrao CCS Guntur. Adusumalli Sivaprasad PCR Guntur. Battini Subbanaidu SC ST cell Palnadu. Samineni Srinivasarao PCR Tenali. Sadineni Krishna reserve inspector Palnadu. Nimmagadda Satyanarayana inspector Chirala rural. ఈ నిమ్మగడ్డ సత్యనారాయణ ఒక్కరే లా అండ్ ఆర్డర్లో ముఖ్యమైన పోస్టులో ఉన్నారండి. చీరాల రూరల్ సిఐగా ఉన్నారు ఆయన. అంటే అక్కడ చీరాల్లో కరణం బలరాం గారు వైసీపీ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి బహుశా ఈయనకు అక్కడ అవకాశం దక్కుండొచ్చు. Makineni Srinivasarao district training centre Prakasam DTC. T Vijayakrishna CCS Ongole. Maddineni Seshagiri range VR. Kothapalli Ajay Kumar Disha Nellore. Chava Hazarathaiah Disha Bapatla. Samineni Anthonyraj SCB head office. Nuthalapati Srikanth Ongole railway. Pothugunta Subbarao VR. Katta Srinivasarao Sriharikota marine. Ganga Venkateswarlu Guntur railway. K Chandrasekhar VR Guntur. Kandepu Vamshidhar SCB Prakasam. ఇదండి వీళ్ళ జాబితా. వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడో ఎస్సీబీల్లో, పీటీసీల్లో, వాటిలో వీటిల్లో పనిచేశారు. లా అండ్ ఆర్డర్లో ఒక్కరే ఉన్నారు. వీళ్ళంతా కూడా పార్టీ ముద్రలు వేసుకొని లూప్ లైన్లో, వీఆర్లో జీతాలు లేకుండా 5 ఏళ్ళు నానా కష్టాలు పడ్డారు. ఇలాంటి వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వం ఈ 5 ఏళ్లే కాదు, ఇంకో 5 ఏళ్ళు కూడా అధికారంలో ఉండాలంటే విధేయులైన అధికారులు ఉండటం కూడా ముఖ్యమే. కింది స్థాయి అధికారుల విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దృష్టి పెట్టాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి జిల్లాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.